షాలోమ్. బెత్లెహేములో చర్చ్ ఆఫ్ నేటివిటీకి సమీపాన ఉన్న మిల్క్ గ్రోటో, పాల గుహగా పిలువబడుతున్న ప్రార్థన మందిరం దగ్గరకు మేము వచ్చేసాం. ఇది పన్నెండవ శతాబ్దంలో అపోక్రిఫల్ గాస్పల్ నుండి ఉద్భవించింది. అపోక్రిఫల్ గాస్పల్ అంటే ఖచ్చితమైన ఆధారాలు లేనటువంటి సువార్తలు అని. నేటికీ కొనసాగుతున్న ఒక పురాతన సాంప్రదాయం ఏమిటంటే, బెత్లెహేము తల్లులు, క్రైస్తవులు మరియు ముస్లిములలో కొంతమంది యేసు తల్లి అయిన మరియ యొక్క మధ్యవర్తిత్వం కోసం ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఈ స్థలం పూజించడం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఇదే. మిల్క్ గ్రోటో ప్రార్థన మందిరం పైన క్రొత్త చర్చి నిర్మించి దానిని రెండు వేల ఆరు డిసెంబర్ ముప్పై ఒకటిన ప్రతిష్ఠించారు. ఇక మత్తయి సువార్త రెండో అధ్యాయం ప్రకారం తూర్పు దేశపు జ్ఞానులు యూదుల రాజు బెత్లెహేములో పుట్టాడని, ఒక నక్షత్రమును చూచి వచ్చామని అప్పటికి యూదులపై అధికారిగా ఉన్న హేరోదుకు తెలియజేశారు. హేరోదు రాజు ఆ నక్షత్రం పుట్టిన సమయమును బట్టి రెండు సంవత్సరాల లోపు పిల్లలను సంహరింప ప్రయత్నిస్తున్నాడని యేసుకు తండ్రిగా ఎంచబడిన యోసేపునకు స్వప్నమందు హెచ్చరింపబడిన వాడై ఇంటి నుండి బయలుదేరి ఈ గుహలో దాక్కున్నారట. ఈ గుహలో తల్లి అయిన మరియ యేసుకు పాలు ఇస్తున్న సమయంలో పాల డ్రాప్ కింద పడి ఆ స్థలం తెల్లగా మారిందట. పిల్లలు లేనివారు ఇక్కడ ప్రార్థిస్తే పిల్లలు కలుగుతారని వీరి నమ్మకం. ఇదే విధంగా అనేక మంది వచ్చి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఇక్కడే ఆ పాల డ్రాప్ పడిన స్థలం కూడా. దానిని మేము స్పర్శించి చూసాం. గుహలో ఆ స్థలంలో తెల్లని పొడి రాలడం కూడా మేము గమనించాం. హేరోదు పిల్లలను సంహరిస్తున్న సమయంలో ఈ గుహలో కొంతమంది పిల్లలను దాచి ఉంచి వారికి ఈ గుహలో నుండి వస్తున్న తెల్లని పొడిని నీటిలో కలిపి వారికి పట్టించి వారి ఆకలిని తీర్చేవారట. ఇక ఒక స్వరంగంలాగా ఉన్న ఈ స్థలంలోనే ఆ పిల్లలను దాచారట. ఈ స్థలంలో ఒక సిస్టర్ ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉంటారు. బ్లెస్సెడ్ సాక్రమెంట్ బహిర్గతమయ్యే ప్రార్థనా మందిరంలో ఒక సిస్టర్ ఎల్లప్పుడూ ప్రార్థనలో ఉంటుంది. ఆరాధనలో ఉండగలిగే ఎవరైనా ఆమెతో చేరవచ్చు. యాత్రికులు, కొద్ది సమయం మాత్రమే ఉండగలిగేవారు పెద్ద గాజు ఆవరణం ముందు ఒక్క క్షణం మౌనంగా ఉండి వారి ప్రార్థనా విన్నపములను వ్రాతపూర్వకముగా తెలియచేయమని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇదే మిల్క్ గ్రోటో యొక్క ప్రత్యేకత. Thank you.